Praise the Lord. మహాగణుడును మహోన్నతుడునైన పరిశుద్ధుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం లిటిల్ ఫ్లాక్ అనే యూట్యూబ్ పరిచయం ద్వారా అందించబడుతున్న కృపా వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని యొక్క కృప మీకు అందరికీ తోడై ఉండాలని, ప్రతిరోజు ఈ వాగ్దానం మీ జీవితాల్లో మీకు ఊరట కలిగించాలని, మీకు ధైర్యం కలిగించాలని, ఈ వాగ్దానం ద్వారా మీ యొక్క ఆత్మీయ జీవితాలు, మీ యొక్క శారీరక జీవితాలు బలపరచబడాలని మేమెంతో దేవుని స్తుతిస్తూ ప్రార్థనాపూర్వకంగా ఈ యొక్క కార్యక్రమాల్ని మీకు అందిస్తున్నాం. అంతేకాదు, మీరిచ్చే కామెంట్స్ను కూడా మేము స్వీకరిస్తూ మీ యొక్క ప్రార్థన అవసరతలు కూడా మేము మా ప్రేయర్ లిస్టులో రాసుకుని మీ కొరకు అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం వింటున్న మీరు ఈ వాగ్దానాన్ని నమ్మండి, ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. ఇంకా మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. కాబట్టి ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదురు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొనివారు అవమానములందరనియు నీవు తెలుసుకొందువు. ఆమేన్. దేవుడు ఈరోజు ఇచ్చిన వాగ్దానంలో ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకునివారు ఏమాత్రము అవమానము పొందరనియు దేవుడు ఒక చక్కటి మాట సెలవిస్తున్నాడు. దేవుని కొరకు ఎవరైతే కనిపెడతారో, దేవుని కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారి జీవితంలో దేవుడు ఏమాత్రం అవమానము రానివ్వనని, దేవుని యొక్క కృప వారికి తోడుగా ఉంటదని, వారిని ఎలా చేస్తాడంటే రాజులు వారికి తండ్రులుగాను రాణులు వారికి పాలిచ్చే దాదులుగా చేస్తారని ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడి రోజు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ చదవబడిన ఈ వాగ్దానములో ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, దేవుని కొరకు కనిపెట్టేవారు, దేవుని కొరకు ఎదురు చూసేవారు ఏ మాత్రం అవమానము పొందరు. ఈ ఉదయకాలం దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ, దేవుడు ఈ రోజు నాతో ఏం మాట్లాడుతున్నాడు, దేవుడు నాకు ఈరోజు ఏ వాగ్దానాన్ని ఇస్తున్నాడని ఎదురు చూస్తున్నామేమో. దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు నా కొరకు ఎదురు చూస్తే, నా వాక్కు కొరకు ఎదురు చూస్తే, నా వాగ్దానం కొరకు ఎదురు చూస్తే నీవు ఏ మాత్రము అవమానము పొందవు. నీ ఇంటి పరిస్థితులన్నీ అవమానంగా ఉన్నా, లేకపోతే నీ చుట్టుపక్కల పరిస్థితులన్నీ నిన్ను హేళనకరంగా చేసినా, నీవు దేవుని కొరకు ఎదురు చూస్తూ దేవుని కొరకు కనిపెడుతూ ఉంటే తప్పనిసరిగా దేవుడు నీ అవమానాన్ని ఆనందకరంగా మారుస్తాడు.
నీ అనారోగ్య పరిస్థితిని దేవుడు ఆర్థిక పరిస్థితులన్నీ కూడా విడిపించి ఆరోగ్యం ఇచ్చి దేవుడు అభివృద్ధిని ఆశీర్వాదం ఇస్తాడు. దేవుని యొక్క సన్నిధిలో ఏ బలహీనతతో ఉన్నా, లేకపోతే ఏ కష్టంలో ఉన్నా నా దేవుడే నా బలహీనత తొలగిస్తాడు, నా దేవుడే నా కష్టాలు తొలగిస్తాడని యెహోవా కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉంటే, ఆయన కొరకు కనిపెడతా ఉంటే తప్పనిసరిగా దేవుడు నీ బలహీనతను స్వస్థపరిచి నీ యొక్క అవమానకర పరిస్థితిను లేకపోతే నీ ఆర్థిక పరిస్థితిని దేవుడు తొలగించి అభివృద్ధిని ఆరోగ్యాన్ని దేవుడిస్తాడు. దేవుని యొక్క సన్నిధిలో ఆ పైన ఉంటుంది రాజులు నీకు పెంచే తండ్రులుగా ఉంటారని. ఎందుకంటే దేవుని వాక్కు ఎప్పుడు కూడా నమ్మదగినది. ఆనాడు మోషే తల్లిదండ్రులు ఆ యొక్క ఐగుప్తు దేశంలో వారు బానిసలుగా ఉంటూ ఉన్నప్పుడు హెబ్రీ పిల్లలందరినీ ఆ యొక్క ఐగుప్తు రాజు చంపుతున్న దినాల్లో మోషే ఎలా మోషేని ఎలాగ పెంచాలో తెలియని తల్లిదండ్రుల విషయంలో దేవుడు మోషేను పెంచడానికి అక్కడ రాణిని దేవుడు ఉపపత్నిగా పెంచాడు. అక్కడ రాణిని ఒక దాదిగా చేసి ఆ యొక్క రాణి కౌగిటిలో మోషేను పెరగడానికి, పెరిగిన మోషే ఎదిగి ఏ ప్రజలైతే బానిసత్వంలో నలిగిపోతున్నారో, కష్టాల్లో నలిగిపోతున్నారో, వేదనలో నలిగిపోతున్నారో ఆ కుమారుడే వారిని విడిపించడానికి దేవుడు ఆ కుమారుడిని అభిషేకించాడు. ఎందుకంటే ఆనాటి ఇశ్రాయేలీలు నలిగిపోతున్నప్పుడు వారు యెహోవాకు మొర్రపెట్టారు, వారు దేవుని సన్నిధిలో మూలిగారు, వారు కన్నీరు కార్చారు. దేవుడు వారి కష్టాలన్నీ తొలగించాడు, వాళ్ళ వారి యొక్క అవమానాలన్నీ తొలగించారు. ఈ ఉదయకాలం కూడా ఏ వేదనతో ఉన్నా దేవుని యొక్క సన్నిధిలో దేవుని కొరకు ఎదురు చూడు, ఆయన కొరకు కనిపెట్టు. తప్పనిసరిగా నీ అవమానం అంతా తొలగించి దేవుడి నీ ఆర్థిక ఇబ్బందులు తొలగించి దేవుడు ఇశ్రాయేలును ఏ విధంగా ఒక శ్రేష్టమైన అనుభూతికి ఇచ్చాడో దేవుడు అటువంటి అనుభూతిని ఇస్తాడు. దాని కొరకు ప్రార్థన చేద్దాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, ఈ దిన నాయన వాగ్దానాన్ని నువ్వు మాకు ఇస్తున్న గొప్ప తండ్రి నీకు వందనాలు ప్రభా. ఇదిగో నాయన, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు అవమానం పొందరని నీ వాక్యం ఉంది కనుక ప్రభా, ఇదిగో నీ కొరకు ఎవరైతే కనిపెడుతున్నారో, ఉదయకాలం ఎవరైతే ఈ వాగ్దానం కొరకు కనిపెడుతున్నారో వారి ఎదుట అవమానాలన్నీ తొలగించి, వారి ఆర్థిక పరిస్థితులన్నీ తొలగించి, వారి అనారోగ్య పరిస్థితులు తొలగించి, వారు చేసిన పనిపాట్లు తోడేంటండి ప్రభా. వారి వ్యాపారాల్లో, వ్యవసాయాల్లో, ఇదిగో చదువుల్లోనైనా, అయా నాయన ఉద్యోగాల్లోనైనా, అయా నాయన ప్రయాణాలన్నింటిలో కూడా నీ హస్తము తోడుగా ఉంచమని యేసే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.